Praise the lord. చేరువచ్చిన మీకు అందరికీ ప్రభువు యేసుక్రీస్తు శుభాలు తెలియజేయుచున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తల కార్యములు 18వ అధ్యాయము 10వ వచనం. నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదకి ఎవడునూ రాడు, ఈ పట్టణములో నాకు బహు జనమున్నదని పౌలుతో చెప్పగా. Praise the lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం అని చెప్పినంత మాత్రాన మనం ఏదో డినామినేషన్ సంబంధించిన వాళ్ళం, ఇతను ఏదో డినామినేషన్ సంబంధించిన వాడనే ముద్ర వేయద్దు. హల్లెలూయా అంటే దేవునికి స్తోత్రం కాబట్టి హల్లెలూయా అని స్తుతించడం. అది ఏదో డినామినేషన్కి సంబంధించిన పదం కాదు అనే సంగతిని మీకు గుర్తు చేస్తున్నాను. మీరు ఆయన హెచ్చవలసి ఉన్నది, he must increase అనేటువంటి కార్యక్రమాన్ని చూస్తున్నారు. నేను మీ సహోదరుడు సంతోష్ని, Gideon Mission Church అనేటువంటి చిన్న సంఘం యొక్క కాపరిని, గిడియోన్ ఫెలోషిప్ ఇంటర్నేషనల్ అనేటువంటి సహవాసం యొక్క నాయకుడిని. ప్రభు కృపను బట్టి ఇలా నిలబెట్టాడు. నేనేమై ఉన్నానో అది దేవుని కృప వల్లనే ఉన్నాను. ఇప్పటి వరకు ఆయన నడిపించాడు, ఇక ముందు కూడా నడిపిస్తాడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. Good morning, have a nice day. మీరందరూ దీవించబడాలని దీవించబడుతూ ఉన్నారని, దీవించబడ్డానికే మీరు పిలువబడ్డారని, ఒకవేళ ఎవరైనా శపించినా కానీ ఆ శాపం ఫలించదని మనుషులు రకరకాలుగా శపిస్తారు. మిమ్మల్ని ఏమి చేయలేక మీ మీద శాపనార్థాలు పలకొచ్చు, అవి ఏమాత్రం ఫలించవు. శపించాలని తీసుకొని వచ్చాడు ఒక వ్యక్తి, నీకెంత డబ్బు కావాలన్నా ఇస్తాను అని బాలాకు రాజు బిలాము అనేటువంటి సోదెగాడిని తీసుకొచ్చాడు, సూత్సేర్ని తీసుకొచ్చాడు. అతను ప్రవక్త అని కాదు, సోదెగాడు. ఈ రోజుల్లో కూడా ప్రవక్తలు అనబడిన వాళ్ళు సోదెగాళ్ళులాగా మారిపోయారు. నెల్లూరు పట్టణంలో ఇలాగా సోదెగాళ్ళు కొంతమంది ఉన్నారు, సోదెగత్తెలు కొంతమంది ఉన్నారు. నెల్లూరు పట్టణంలోనే కాదు, ఇక హైదరాబాద్కి వెళ్ళామంటే అక్కడ బోల్డ్ కొన్ని వందలాది వందలాది సోదెగాళ్ళు, బిలాము ఆత్మ కలిగినటువంటి దుర్బోధకులు, దుర్ప్రవక్తలు, అబద్ధ ప్రవక్తలు.
యెహోవా ఆశీర్వదించబడిన వారిని నేను ఎలా శపించగలను? అది నీకు ముందుగా తెలియదా? కమిట్మెంట్ అప్పుడే తెలియదా? వాళ్ళతో కాంట్రాక్ట్లోకి వచ్చినప్పుడు తెలియదా? హలో, నేను శపించాలని మీరు ఎంత డబ్బు ఇచ్చినా డబ్బు కోసం శపించడానికి సిద్ధపడినటువంటి సేవకుడైనటువంటి బిలాము. ఎవరిని శపిస్తావు? దేవుడు ఆశీర్వదించిన వారిని శపిస్తావా? దేవుడు శపించిన వారిని శపిస్తావా? దేవుడు శపించిన వారిని శపించవచ్చేమో కానీ దేవుడు ఆశీర్వదించబడిన వారిని, దేవుని చేత ఆశీర్వాదం పొందుటకు ఏర్పాటు చేయబడిన వారిని శపించలేవు. నీ శాపం వెనక్కి నీ దగ్గరికే వచ్చేస్తుంది. నీ శాపము ఫలించదు. డబ్బు ద్వారా ఏదైనా చేయగలము, డబ్బు ద్వారా శాపాల్ని ఫలింపచేయొచ్చు అనుకున్నాడు ఒక ఆయన. కానీ డబ్బు యొక్క పరిమితిని తెలుసుకొని రాజు, డబ్బు అన్నిటికీ పనికి వస్తుందని భావించినటువంటి, ఉంటే ఉండింది కొద్ది డబ్బులు, దేవుడు నన్ను ఆశీర్వదించాడు నాకెందుకండి డబ్బు అని ఆలోచించినటువంటి బిలాము ఎంత పొందుకున్నప్పటికీ ఎంతో దారిద్ర్యాన్ని వ్యక్తం చేసేటువంటి దేవుని సేవకులు ఉన్నారు, విశ్వాసులు ఉన్నారు. మాకేం లేదు బ్రదరు, ఏమీ లేదండి, మేము ఇలా కనిపిస్తాం, పైన పొటారం లోన లొటారమేనండి, మాకేం లేదండి అని చెప్పుకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళని ఏదో అడుగుతామని, ఏదో సహాయాన్ని అభ్యర్థిస్తామని వాళ్ళ భావన. దేవుడు ఆశీర్వదిస్తే చెప్పుకోండి ధైర్యంగా, దేవుడు నన్ను ఆశీర్వదించాడు, దేవునికి స్తోత్రం, ఇంకా ఆశీర్వదిస్తాడని చెప్పుకోండి. దేవుడు ఒకవేళ ఆశీర్వదించలేదనుకోండి, ఆశీర్వదించకుండా ఉండలేడు ఆయన. తన ఎడల యథార్థ హృదయం గల వారి కొరకు ఆయన ఏ మేలు చేయక మానడు. అనగా ఏ మేలు చేయక మానడు అంటే ఆశీర్వదించక మానడు, ఆశీర్వదిస్తాడు. దేవుని స్తోత్రం. ఒకవేళ అలాంటి ఫీలింగ్తో ఉన్నట్లయితే ఆశీర్వదించబడలేదు, ఇతరులతో పోల్చి చూసుకొని ఆశీర్వాదములు తారతమ్య డిఫరెన్షియేట్ చేసుకుంటున్నప్పుడు అప్పుడు ఇటువంటి సందర్భాలు చెప్పుకోండి, యెహోవా అనేటువంటి దేవుడు, ఆశీర్వదించే దేవుడు నా కాపరి, నాకు లేమి కలుగదు. కలగలేదు అని కాదు, కలుగదు. కలిగింది అయినప్పటికీ కలగనట్లుగా నేనున్నాను. కలిగినప్పటికీ కలగనట్లుగా, అది కలగన్నట్టుగా, అది కల అన్నట్టుగా ముందుకు సాగిపో. యెహోవా నా కాపరి, యెహోవా మన కాపరి, మనందరి కాపరి ఆయన. ఏ గొర్రెను పస్తు పెట్టేటువంటి కాపరి కాదు, ఏ గొర్రెను బలహీనంగా మార్చేటువంటి కాపరి కాదు. ప్రతి గొర్రెను వధింపబడడానికి సిద్ధపరచబడిన ప్రతి గొర్రెను ఆయన పోషిస్తాడు. దానికి బొచ్చు ఇచ్చేటట్టుగా దాన్ని పోషిస్తాడు.
అది మంచి మాంసాన్ని ఇచ్చినాడు, అది కొవ్వునట్లుగా చేసే దేవుడు. బొచ్చు ఇచ్చినట్లుగా, ఉన్ని ఇచ్చినట్లుగా, ఊళ్ళు ఇచ్చినట్లుగా, అంతేకాకుండా తన మాంసాన్ని ఇచ్చినట్లుగా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దాన్ని కొవ్వబెట్టిన దేవుడు, దాన్ని పుష్టిగా మార్చగలిగిన దేవుడు, దాన్ని బలిసేటట్టు చేయగలిగిన దేవుడు. తప్పిపోయిన కుమారుడు వచ్చినప్పుడు కొవ్విన దూడను వధించిన సందర్భం మనకు తెలుసు. ఇతరుల కోసం మనల్ని కొవ్వబెట్టే దేవుడు, ఆత్మీయంగా బలిష్టంగా చేసేటి దేవుడు, ఇతరుల ఆత్మీయ ఆకలిని తీర్చడానికి మనల్ని వాడుకునే దేవుడు. యెహోవా నా కాపరి. యెహోవా నా కాపరి అంటే దాని అర్థం, యెహోవా రూవా అంటే దాని అర్థం యెహోవా ఈరే అనే అర్థం, యెహోవా నా పోషకుడు అని అర్థం. ఈ విషయంలో అబ్రహాము దావీదు విభేదిస్తున్నారు అనుకోలేదు. వాళ్ళిద్దరు సేమ్ థియాలజీ మాట, ఇద్దరు యెహోవా గురించి మాట్లాడుతున్నారు, యెహోవా యొక్క పోషణ గురించి మాట్లాడుతున్నారు. ఆయన యెహోవా పోషణ గురించి మాట్లాడాడు. భక్తులు వేరు వేరు కాలపు వారు అయినప్పటికీ కూడా అబ్రహాము కుమారుడగు దావీదు మాట్లాడింది యెహోవాను కాపరిగా చూశాడు. కాపరి అంటే అధిపతి, నడిపించేవాడు, రూల్ చేసేవాడు, పాలించేవాడు. పాలించేవాడు అంటే పాలిచ్చేవాడు అని కూడా, పాలన చేసేవాడు అని కూడా. దేవుని స్తోత్రం. యెహోవా మన కాపరి. కాబట్టి నాకు ఎటువంటి లోటు ఉండదు. ఇప్పుడు లోటు ఉందేమో, ఇక మీదట లోటు ఉండదు. నన్ను ఆయన నడిపిస్తున్నాడు, నన్ను బలపరుస్తున్నాడు, నన్ను విశ్రమింపజేస్తున్నాడు, నూనెతో నా తలను అంటుతున్నాడు, కృపాక్షేమాలు నా వెంట వచ్చేటట్టు చేస్తున్నాడు, తన దుడ్డుకర్రను తన దండాన్ని నాతో ఉంచుతున్నాడు. నేను ఎందుకు భయపడాలి? ఆయన నా కాపరి అంటుండగా, ఆయన నా స్నేహితుడై ఉంటుండగా, ఆయన నా సన్నిహితుడై ఉంటుండగా, ఆయన కాపరత్వం కింద నేనుండగా నేను ఎందుకు భయపడాలి? అది భక్తుని యొక్క వాదన. ఇదొక పాజిటివ్ కన్ఫెషనో లేకపోతే ఏదో పొసెస్ చేసుకోవడానికి చేయాల్సిన కన్ఫెషన్ అని కాదు నా మాటల యొక్క ఉద్దేశం. యెహోవా మన కాపరి, యెహోవా ఈరే, యెహోవా ఈరే మన కాపరి. స్తోత్రం, హల్లెలూయా. పర్వతం మీద చూసుకున్న దేవుడు, ప్రతి పరిస్థితిలో నీ కోసం చూసుకోగలిగిన దేవుడు, నీ కోసం ప్రతి సృష్టిని చేయగలిగిన దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిన్నటి మనం ఎపిసోడ్లో కొన్ని విషయాలు ఆలోచించాం.
మాట్లాడితే ప్రయోజనం ఏంటి? మాట్లాడితే నష్టాలు కూడా ఉన్నాయి. నీవు మంచి కానీ చెడు కానీ మాట్లాడదు నా సేవకుడైనటువంటి యాకోబుతో. ఓ లాబాను, గుర్తుపెట్టుకో, అతన్ని తరుముకుంటూ వెళ్ళి నువ్వు తప్పు చేసావు. అతనేదో తప్పు చేసి పారిపోతున్నట్టు అతని మీద నిందేశావు. అతను పారిపోలేదు, అతను వెళ్ళినట్లు నేను చేశాను, అతనితో నేను మాట్లాడాను, అతనికి నేను దర్శనం ఇచ్చాను, అతన్ని నేను వెళ్ళమంది నేను, అతను తప్పేం లేదు. నువ్వు అతని తప్పు పడుతున్నావు. అతనితో మంచి కానీ చెడు కానీ మాట్లాడితే నేను ఒప్పుకో. నీ మంచి అతనికి అవసరం లేదు. నువ్వు చెడుగా మాట్లాడతావు, నీ మంచి అతనికి అవసరం లేదు. అతను నా యొక్క మంచితనాన్ని అనుభవిస్తున్నాడు. అబ్రహాము దేవుని యొక్క వాళ్ళ తాతగారి దేవుడు అయినటువంటి నేను నా యొక్క ఆశీర్వాదాన్ని అతను అనుభవిస్తున్నాడు. నీ దయాదాక్షిణాలతో బతికినోడు కాదు కాబట్టి అతనితో మిస్బిహేవ్ చేయొద్దు, లేకపోతే నోరు జారి అతనితో మాట్లాడొద్దు అని చెప్పినట్టు సందర్భం. మాట్లాడాల్సింది, మాట్లాడితే సహవాసపు అనుభవం కలుగుతుందని, మాట్లాడితే శక్తి అనుభవం కలిగే అవకాశం ఉందని. Power comes and indwells in you. The power of God. దేవుని శక్తి నీలోకి వచ్చి నివసించడం, నువ్వు ఆత్మాభిషేకానికి గురి కావడం. దేవుని స్తోత్రం. స్వర్గ స్వభావపు అనుభవం కలిగి ఉండడం, ఆత్మవరము ఆత్మఫలము, ఫలవర అనుభవం కలిగి ఉండడం. దేవుని స్తోత్రం. హల్లెలూయా. నిన్నటి ఎపిసోడ్లో మనం ఇవి ఆలోచించాం, మాట్లాడాల్సినటువంటి అవసరత గురించి. నీకు నోరిచ్చింది మాట్లాడడానికి, కేవలం తినడానికి మాత్రమే కాదు. మాట్లాడడం వల్ల ఏదో జరుగుతుంది. కలుగునుగాక అంటే సమస్తము కలిగినప్పుడు, అలాగనే మనం కలుగునుగాక అంటే సమస్తము కలుగుతుందని కాదు నా మాటలే ఉద్దేశం. జీవ మరణములు నాలుక వశం అంటే మన నాలుక వశమని కాదు. నేను చచ్చిపోదునుగాక అనగానే, లేదా ఇతరులు చచ్చిపోదురుగాక అనగానే నేను చెప్పిన ప్రకారం ఏది జరగదు. జీవ మరణములు అనేవి జీవమైనా మరణమైనా సరే, బర్త్ అయినా డెత్ అయినా కానీ అది దేవుని యొక్క నాలుక వశము. They are under the control of the voice of God or the word of God అని అర్థం చేసుకోవాలి అంతవరకే. కానీ కాబట్టి నేనేం చెప్తే అది జరుగుతుందని భావించకూడదు. నేనెవరినైనా, నేను నిమిత్తం మాత్రమే. నా మాటకేం విలువ ఉంది? ఆయన మాటలో జీవం కలిగినవి, ఆయన నాలుక జీవం కలిగింది. ఆయన నాలుకేంటి? దేవుడు ఆత్మ కనుక ఆయనతో మాట్లాడువారు. లేకపోతే ఆయన ఆత్మస్వరూపి ఎవరికి కనిపించడు, సమీపింపరాని తేజస్సులో ఉన్నాడని చెప్పుకుంటున్నప్పుడు మళ్ళీ ఆత్మ నాలుకేంటి, దేవునికి నాలుకేంటి అంటారేమో. దేవుని నాలుకంటే లిటరల్గానే కాదు, మాట్లాడగలిగేటువంటి శక్తి. జీవ మరణములు అనేవి మాట్లాడగలిగినటువంటి దేవుని యొక్క శక్తి మీద ఆధారపడి ఉందని అర్థం. అంతవరకే దానికి సొంత వ్యాఖ్యానం చేసి ప్రాస్పరిటీ గాస్పల్లోని కన్ఫెషన్ లేకపోతే ఇటువంటి సిద్ధాంతాల్లోకి పడిపోవద్దు, దీని చిక్కులో, ఈ వలలో చిక్కుకోవద్దని మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మాట్లాడడం ద్వారా సేవా అనుభవం కలుగుతుందని మనం మాట్లాడుకున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో ఈరోజు కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగం అపోస్తుల కార్యములు 18వ అధ్యాయము 10వ వచనం. Book of Acts 18 chapter verse 10.
నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదకి ఎవడనూ రాడు. ఈ పట్టణములో నాకు బహు జనమున్నదని పౌలుతో చెప్పగా.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. నేను చదువుతున్నాను 18వ అధ్యాయం 10వ వచనం. Because I'm with you. స్తోత్రం. I'm with you, no one will able to hurt you, for there are many in the city whom I call my own. నా సొంత వారు అని పిలవదగిన వాళ్ళు, నా వారు అని పిలవదగిన వారు, నా వారుగా ఎంచబడిన వారు అనేకులు ఉన్నారు ఈ నగరంలో, లేదా ఈ పట్టణంలో, ఈ ఊర్లో, ఈ కొరింథీ పట్టణంలో. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా దేవా, మీకు వందనాలు. మీ వాక్యాన్ని మేము చదువుకున్నాం. మీరు పౌలుతో మాట్లాడిన మాటలు అద్భుతం. తండ్రి, మీకు వందనాలు. మీ మాటలు మేము అంగీకరిస్తున్నాం. మీ మాటలు ధైర్యాన్ని ఇస్తాయి, నీ మాటలు పరిశుద్ధతను ఇస్తాయి, నీ మాటలు జీవాన్ని ఇస్తాయి, నీ మాటలు సంతోషాన్ని ఇస్తాయి. అటు మాటలు మీరు పౌలుకు అనుగ్రహించారు. నేను నీకు తోడై ఉన్నాను, ఏ మనుషుడు నీకు హాని చేయడానికి రాడు, భయపడక మాట్లాడు అని చెప్పినట్టు మాటలు ధర్మశాస్త్రంలోని ఏ మాటలకు అవి విభేదించకుండా వాటితో ఏకీభవిస్తూ ఉన్నాయని భావించి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. తండ్రి, మీకు వందనాలు. ఈ సమయంలో మీ మాటల కోసం ప్రజలు ఎదురు చూస్తున్నారు. మీ మాటలు పొందుకొని వారు తిరిగి వెళ్ళగలటూ సాయం చేయమని అడుగుకుంటూ, బోధిస్తున్న నా మీద నీ ఆత్మ నుంచి మీ కార్యం జరిగించమని యేసునామములోనే ప్రార్థించడుగుతున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో రండి, 18వ అధ్యాయము 10వ వచనాన్ని మనం చదువుకున్నాం. ప్రభు తోడు, God being with us, Immanuel, దేవుడు మనకు తోడు. The Lord is with us, Kurios is with us.
నేను నీకు తోడై ఉన్నాను, ధైర్యంగా ఉండు. మీ వాళ్ళు తిరిగి వచ్చేసారు, శీలా తిరిగి వచ్చేసాడు, సైలస్ తిరిగి వచ్చేసాడు, ధైర్యంగా ఉండు. తిమోతి తిరిగి వచ్చేసాడు, తిమోతి నీకు తోడై ఉన్నాడు, శీలా నీకు తోడై ఉన్నాడు, లూకా నీకు తోడై ఉన్నాడు, ఇంకా అవసరమైతే ఇంకా కొంతమంది తోడుగా ఉన్నారు, నీకు అకులా తోడుగా ఉన్నాడు, ప్రిస్కిలా తోడుగా ఉంది అని కాదు. వీళ్ళెవ్వరు తోడుగా ఉన్నా లేకపోయినా నేను నీకు తోడుగా ఉన్నాను. I will be with you. నేను నీకు తోడై ఉంటాను అని కాదు, తోడై ఉన్నాను. నువ్వు అది గుర్తించలేదు. ఇంకా పెద్ద దైవజనులైనప్పటికీ కొన్ని చిన్న విషయాలను వాళ్ళు గుర్తించలేరు. అలాగని దేవుడు తోడై ఉండడం చిన్న విషయం అని కాదు నా మాటలకు ఉద్దేశం. నేను నీకు తోడై ఉన్నాను, అది ఆత్మలో గ్రహించావో లేదో, గుర్తించావో లేదో, మరి నేను నీకు తోడై ఉన్నాను. I'm with you. ఇప్పుడు కూడా నేను నీతో ఉన్నాను. ఈ రాత్రి సమయం నేను నీతో ఉన్నాను. ఈ కలగంటున్న సమయంలో, ఈ స్వప్న సమయంలో నేను నీతో ఉన్నాను. ఏదో ఒక స్వరం వినిపించి ఏదో నువ్వు వంచించబడుతున్నట్టుగా నిన్ను వంచించడం అని కాదు నా ఉద్దేశం. నేను నీతో మాట్లాడుతున్నాను. ఈ మాట్లాడుతున్న నేనే నీకు తోడుగా ఉన్నాను. I am with you, not I will be with you. I'm with you. అలనాడు శిష్యులతో చెప్పినట్లుగా మత్తయి సువార్త 28వ అధ్యాయంలో చివరి వచనంలో, 20 వచనంలో, యుగ సమాప్తి పర్యంతము సదాకాలము నేను నీతో కూడా ఉంటాను. శిష్యత్వం చేస్తున్న శిష్యులారా, నేను మీతో కూడా ఉంటాను. ఆయన నామంలో బాప్తీసం ఇచ్చే శిష్యులారా, నేను మీతో కూడా ఉంటాను. నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించుతున్న వాటిని గైకొనాలని బోధిస్తున్నటువంటి శిష్యులారా, బోధకులారా, దైవజనులారా, నా ఆత్మను కలిగిన వారులారా, నా బిడ్డలారా, నా శిష్యులారా, నేను మీతో తోడుగా ఉన్నాను. స్తోత్రం, హల్లెలూయా. మరణం వరకు ఆయన మనకు కాపరి అయి ఉండి మనల్ని నడిపించును అని లేఖనాలు రాయబడింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నేను నీకు తోడుగా ఉన్నాను. నీ తోడు లేకపోతే నేను వెళ్ళలేను అని మోషే అన్నాడు. నీతో అయ్యా గురువుగారు మీరు రాకపోతే ఎలా సార్, మీరు రావాల్సిందే సార్. ఎవరు అడగనప్పటికీ నేను నిన్ను అడుగుతున్నాను. ఎవరు ఎందుకు అడగలేదో నాకు అనవసరం, కానీ నేను నువ్వు రావాలని అడుగుతున్నాను. మా బోధకుడా, మా ప్రవక్త గారు మా దగ్గరికి రండి సార్. మేము చూస్తే ఒక గంట సేపు 2 గంటలు చూసుకుంటాం, మానవులు నరుకుతామేమో, ఒక బిల్డింగ్ చేస్తామేమో, ఒక ఎక్స్టెన్షన్ వర్క్ మేము చేస్తామేమో, ఒక ఎక్స్ట్రా రూమ్ మేము కడతామేమో. వుడ్డుతో మేము కడుతున్నాం. ఆ వుడ్ ఎక్కడి నుంచి వస్తుంది? నేను తోడుగా ఉన్నాను. మన నిర్మాణాల్లో దేవుడు మనకు తోడుగా ఉన్నాడు.
ఒక మందిర నిర్మాణంలో తోడుగా ఉంటాడు, ఓడ నిర్మాణంలో తోడుగా ఉన్నాడు, ప్రత్యక్ష గుడార నిర్మాణంలో తోడుగా ఉన్నాడు, దేవాలయ నిర్మాణంలో తోడుగా ఉన్నాడు. నేను నీకు తోడుగా ఉంటాను, తోడు నీతో కూడా ఉంటాను. I will be with you, I'm with you, I was with you and I'm with you, I will be with you. నేను నీతో కూడా ఉంటానంతే, నిన్ను విడిచిపెట్టేవాడిని కాదు. నిన్ను అందరూ విడిచిపెట్టారేమో పాల్, బట్ స్తోత్రం, thank you లా, నేను నీతో కూడా ఉన్నాను. ఈ మాట ఎంత ధైర్యాన్ని అతనికి ఇచ్చాడు, ఎంత కాన్ఫిడెన్స్ ఇచ్చాడు చూడండి. ఎస్, తన బుద్ధిహీనతను తానే గద్దించుకొని, ఓ అనవసరంగా నేను ఆయన లేడు అనుకున్నా. నేను రాత్రంతా పారిపోతూ అలసిపోయి అలసిన దేహానికి విశ్రాంతి తీసుకుంటూ ఉన్నటువంటి శరీర సంబంధమైనటువంటి మనిషి ఉదయాన్నే లేచి నిన్నేం జరిగింది, తాను మేల్కొని తన స్పృహలోకి వచ్చి ఏం జరిగింది, what happen, నేను ఒక కలగన్నాను, నాకు అర్థమైన విషయం, ఇది మామూలు స్థలం కాదు, ఇది పరలోకపు గవిని. This is the gate of heaven. పరలోకపు ద్వారం ఇది. ఏంటిది? నేను ఈ ప్లేస్ని నేను ఎలా ఎన్నుకున్నాను, నేను ఎన్నుకుంది కాదు, నేను ఎందుకో మరి ఇలాగా తెలియకుండా బై మిస్టేక్ ఇలా జరిగింది. నాతో ఆయన ఉన్నాడు, నేను అది గుర్తించలేకపోయాను. ఇన్నాళ్ళు ప్రార్థన వాక్య ధ్యానము లేకుండా నేను ఇలా తయారైపోయినే, దేవుడు నాకు తోడుగా ఉన్నాడు. నిన్నంతా ఆయన నాతో ఉన్నాడు. కలగంటున్నప్పుడు కలకు వ్యాఖ్యానాన్ని నేనే ఇచ్చుకుంటున్నప్పుడు ఆయన నాతో ఉన్నాడు. ఆయన నాతో ఉండి నేను రెండుసార్లు అన్నయ్యను మోసగించడం అనేది పాపాన్ని క్షమించడానికి నా దగ్గరికి వచ్చాడు, నాకు తోడుగా ఉన్నాడు. నేను ఆ రెండు పాపాల విషయంలో పశ్చాత్తాపడలేదు. కొన్నిసార్లు పాపాల గురించి పశ్చాత్తాప ఓవర్ లుక్ చేస్తాం, చూచి చూడనట్టుగా ఉంటాం, విని విన్నట్టుగా ఉంటాం. స్తోత్రం. మనం ఆలోచిస్తున్న విషయాలు దేవుడు చెప్తుండే ఒక్క మాట ఆలోచించండి. నేను నిన్ను ఆశీర్వదిస్తానని కాదు, ఆశీర్వదిస్తాడు, బట్ ఆయన చెప్తున్న మాట, నేను నీకు తోడై ఉన్నాను. ప్రభు యొక్క తోడును గుర్తు చేసుకుందాం. త్వరగా 5 విషయాలు నేను మీకు జ్ఞాపకం చేస్తాను. 9వ అధ్యాయము 25వ వచనం అపోస్తుల కార్యములు. అక్కడ
కనుక అతని శిష్యులు రాత్రివేళ అతన్ని తీసుకొని పోయి గంపలో ఉంచి గోడగుండా అతనిని క్రిందికి దింపిరి.
మొట్టమొదటి విషయం, ప్రభువు తోడుగా ఉండడం వల్ల ప్రమాదం నుంచి ఆయన్ని తప్పించాడు. ప్రభు సాన్నిధ్యం మనల్ని ప్రమాదం నుంచి తప్పిస్తుంది. The Lord's presence would rescue from the danger. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు 13వ అధ్యాయము 4వ వచనం.
కాబట్టి వీరు పరిశుద్ధాత్మ చేత పంపబడిన వారై
వారు దేవుని ఆత్మచేత, పరిశుద్ధాత్మ చేత పంపబడిన వారై
సెలూకియాకు వచ్చి అక్కడి నుండి ఓడ ఎక్కి కుప్రాకు వెళ్ళిరి.
సైప్రస్ అనేటువంటి దీవికి వెళ్ళారు వాళ్ళు. దాని గురించి మనం మాట్లాడుకుందాం. పరిచర్యకు పంపించింది ఆయనే. వారితో ఉండి వారిని పంపించి వెళుతున్న వారితో కూడా ఉండి. ఇదిగో మోషే, ఒకటి విషయం గుర్తుపెట్టుకో. నిర్గమకాండ 3వ అధ్యాయం 12వ వచనం, నేను నిన్ను పంపితిని అనడానికి ఇది సూచన. నేను నీకు తోడుగా ఉన్నాను, ఇదే సూచన. This is a sign that I'm with you. పరిచర్యకు ప్రభు సాన్నిధ్యము పరిచర్యకు పంపించింది. ఉపవాసం ఉంటున్న వాళ్ళతో ప్రవచనాత్మకంగా దేవుని ఆత్మ ఎవరితో అలా మాట్లాడిందో మరి మనకు తెలియదు, మాట్లాడాడు మరి తెలీదు. ఆయన చెప్పిన మాట. స్తోత్రం. పంపించండి, పౌలు బర్నబాని పంపించండి అని అన్నప్పుడు, లేదండి మాకు ఇష్టం లేదు, వేరే వాళ్ళు పంపించండి అని మోషేలాగా మాట్లాడలేదు వాళ్ళు. వాళ్ళు దానికోసం ఎదురు చూస్తున్నట్టుగా ఉన్నారు. They are ready, they were ready to go. ఏమంటే దేవుడు ఇలా చెప్పాడు, మీరు వెళ్తారా అని ఎవరు అడగలేదు. దేవుడు చెప్పాడు, మేము ఓకే అన్నాం, ఎస్ అన్నాం. పరిచర్యకు పంపించినట్టు ప్రభు సాన్నిధ్యం, ప్రమాదం నుంచి తప్పించినట్టు ప్రభు సాన్నిధ్యం, పరిచర్యకు పంపించినట్టు ప్రభు సాన్నిధ్యం. మూడవది అపోస్తుల కార్యములు 13వ అధ్యాయము 8, 9 వచనాలు మనం గమనించినట్లయితే,
అయితే
ఎస్,
ఎలుమ ఆ అధిపతిని విశ్వాసము నుండి తొలగింపవలనని
దేవుని అందలి విశ్వాసం నుంచి తొలగించాలని ప్రయత్నం చేసి, అనగా దైవజనులను ఎదిరించాడు.
యత్నము చేసి వారిని ఎదిరించెను.
పౌలు బర్నబాని ఎదిరించాడు. ఎలుమాను పేరునకు గారడివాడు అని అర్థం. గారడివాడు ఎదిరించాడు. గారడివాడు ఎదిరిస్తే గారడివాడు గెలుస్తాడా? 9వ వచనం. అందుకు పౌలు అనబడిన సౌలు పరిశుద్ధాత్మతో నిండిన వాడై, పరిశుద్ధాత్మ, God's presence. He was filled with the presence of God. He was filled with his power. దేవుని స్తోత్రం. గారడి వానికి ఘోరమైన ఓటమి కలిగించడానికి దైవ సాన్నిధ్యం అక్కడ దిగి వచ్చింది. ప్రత్యర్థిని అడ్డుకోవడానికి దైవ సాన్నిధ్యం దిగి వచ్చింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాలుగో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు 14వ అధ్యాయం 19వ వచనం.
అంతియోకియా నుండి ఈకొనియ నుండి యూదులు వచ్చి జన సమూహములను తమ పక్షముగా చేసుకొని పౌలు మీద రాళ్ళు రువ్వి అతడు చనిపోయెనని అనుకొని
ఎస్, పౌలు మీద స్టోనింగ్ చేసి దేవదూషణ చేస్తున్నాడనో, లేకపోతే దేవాలయానికి విరుద్ధంగా, లేదా ధర్మశాస్త్రానికి విరుద్ధంగా ఏదో మాట్లాడుతున్నాడని వాళ్ళ రూల్స్ ప్రకారం
పట్టణము వెలుపలకి అతన్ని ఈడ్చిరి.
పట్టణమునకు వెలుపల ఏడ్చారు. ఈ రాళ్లతో కొట్టడం ఒక విధమైన బాధాకరమైన విషయం అయితే, ఏడవడం మరింత బాధాకరమైన విషయం. దేవుని స్తోత్రం. సరే, తర్వాత అతడు లేచాడు. దాని గురించి మనం గత దినాల్లో కూడా మనం మాట్లాడుకున్నాం. ప్రాణమును కాపాడింది. రాళ్ల దెబ్బలు ఉన్నప్పటికీ కూడా ప్రాణాన్ని కాపాడింది. స్టెఫను కాపాడబడలేదు. స్టెఫను యొక్క టైం వచ్చేసింది. స్టెఫను ప్రభు పిలుపు అందుకున్నాడు. కానీ ఇక్కడ పౌలు రాళ్ల దెబ్బలు తిన్నంత మాత్రం రాజ్యంలోకి వెళ్ళలేదు. ఆయనకి పిలుపు ఇంకా రాలేదు. ఇంకా కొద్ది సేవ చేయాలని అవకాశం ఇచ్చాడు దేవుడు. అందుకని రాళ్ళు విసిరిన వాళ్ళు ఇక వదిలే అనుకొని ఎందుకులే వెళ్ళి చచ్చిపోయాడులే, ఎవరే 4 దెబ్బలకే చచ్చిపోయాడే, వీడేదో బలవంతుడు అనుకున్నాం, 4 దెబ్బలు చచ్చిపోయాడు, ఎందుకు వాడితే దేనికి? ఆ కారుతున్న రక్తాన్ని చూసి పోనేడు చచ్చిపోయినట్టున్నాడు అనుకొని వెళ్ళిపోయారు. దేవుని ఆత్మ అతన్ని రేపింది, జీవాత్మ అతనిలోకి ప్రవేశించింది. అతను లేచాడు. నొప్పుల్ని, గాయాల్ని, అన్నిటినీ, రక్తస్రావాన్ని అధిగమించి ఆయన లేచాడు. దేవుని స్తోత్రం. ప్రాణాన్ని కాపాడింది. అపోస్తుల కార్యములు 17వ అధ్యాయము 4వ వచనం.
వారిలో కొందరును భక్తిపరుల గ్రీసు దేశస్థులలో చాలా మందియు ఘనత గల స్త్రీలలో అనేకులను ఒప్పుకొని పౌలుతోనూ సీలతోనూ కలుసుకొనిరి.
పౌలుతో, శీలతో, ప్రసంగికులతో, దైవజనులతో కలుసుకున్నారు. 12వ వచనంలో కూడా రాయబడింది.
అందుచేత వారిలో అనేకులను ఘనత గల గ్రీసు దేశస్థులైన స్త్రీలలోను పురుషుల్లోను చాలా మంది విశ్వసించిరి.
కలుసుకున్నారు, విశ్వసించారు. ఈ రెండు సందర్భాలు, రెండు వేరువేరు సందర్భాలు మనం ఒకటిగా చదువుకున్నాం. ఎందుకంటే ప్రజలను సంపాదించుకునేటట్టు చేస్తుంది, ఆత్మల సంపాదన చేసేటట్టు చేస్తుంది దైవ సాన్నిధ్యం. నా మాటలు నేను ఇక్కడ ముగించేస్తున్నాను. 5 విషయాలు మీకు జ్ఞాపకం చేశాను. ప్రభు తోడుగా ఉంటే ఏమవుతుంది? What happen to you when the Lord is with you? ప్రభు సాన్నిధ్యం వలన కలిగే ఆశీర్వాదాలు, ప్రభు తోడు వలన కలిగేటువంటి ఆశీర్వాదాలు. ఒకటి, ప్రాణాన్ని తప్పిస్తుంది, ప్రమాదం నుంచి మనల్ని తప్పిస్తుంది. మరణము నుండి నా ప్రాణమును, కన్నీళ్లు విడవకుండా నా కనులను, జారిపడకుండా నా పాదములను ఆయన విమోచించి ఉన్నాడు. యెహోవా విమోచించి ఉన్నాడు. దేవుడు విమోచించి ఉన్నాడు. స్తోత్రం, హల్లెలూయా. రెండోది, పరిచర్యకు పంపించిన దైవ సాన్నిధ్యం. తమ దగ్గర అట్టి పెట్టుకోవాలని, తమ దగ్గర పెట్టుకొని కంట్రోల్లో పెట్టుకోవాలని, పెత్తనం చేయాలని ఇలాగ అనుకుంటున్నటువంటి మిగతా పెద్దలకి, మిగతా గవర్నింగ్ బాడీకి, మిగతా ఎగ్జిక్యూటివ్ బాడీకి, ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్స్కి ఒక చంపదెబ్బలాగా దేవుడు అక్కడ వ్యవహరించాడు. ప్రత్యర్థిని ఎలుమా అనేటువంటి గారడి వాడిని అడ్డుకునేటట్టు చేసింది దైవ సాన్నిధ్యం. దైవ సాన్నిధ్యం లేకపోతే అడ్డుకునేవాళ్ళు కాదు. ప్రాణమును కాపాడింది. అంతేకాకుండా ఐదవదిగా ప్రజలను పొందుకునేలా చేసింది దైవ సాన్నిధ్యం. అట్టి దైవ సాన్నిధ్యాన్ని కలిగి ముందుకు సాగడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.